ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత మన కట్టుబట్టలతో బయటికి పంపించారు. అట్లాంటి ఆంధ్రప్రదేశ్ని అమరావతి అనేది క్యాపిటల్గా, రాజధానిగా ఆయన ప్రకటించారు. అట్లాంటి సమయంలో మన అన్న అన్నదాతల్ని మనం మర్చిపోకూడదు. వాళ్ళందరూ chandrababu నాయుడు గారి నాయకత్వం నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు అన్నదాతలు ఆయన చేతిలో పెట్టారంటే అదే నిదర్శనం వాళ్ళెంత నమ్ముతున్నారు ఆయన నాయకత్వం గురించి. తర్వాత మీ అందరూ చూశారు కూడా, ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం ఎట్లా అన్నదాతల్ని హింసిస్తున్నారో, ఒక స్త్రీ అనేది కూడా ఆలోచించకుండా వాళ్ళందరినీ హింసించటం, జైలుకి పంపించటం, ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు పెట్టటం. అయినా కూడా మన అన్నదాతలు, స్త్రీలు, మహిళలు వాళ్ళు ఒక్క అడుగు వెనకేయకుండా ఇప్పుడు కూడా పదహారు వందల రోజులైనా కూడా న్యాయం కోసం వాళ్ళు పోరాడుతున్నారు. అట్లా ఈ ప్రభుత్వం మూడు రాజధానులని ఒక రాజధాని కూడా తీసుకురాలేదు. అట్లా ఉంది మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఇప్పుడు మన రాజధాని ఏంటంటే ఒక రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోతున్నాం యావత్ భారతదేశంలో. అది చాలా గొప్ప గొప్ప విషయం, మనం గర్వంగా చెప్పుకోవాలి. అది ఎంత సిగ్గు చేయటం మనకి మీరందరూ ఆలోచించాలి. అదే కాకుండా ఆయన విభజన అయిన తర్వాత ఇప్పుడు కియా మోటార్స్ కానీ, IT రంగం కానీ అట్లా చాలా పెద్ద రంగాలు ముందుకొచ్చారంటే ఏమి చూసి వచ్చారు మన ఆంధ్రప్రదేశ్కి అనేది మీరు ఒక్క ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఏమీ లేని రాష్ట్రంలో ఎవరు పెట్టుబడులు పెట్టరు. మీరు అందరూ బిజినెస్ కూడా చేస్తున్నారు, నేను కూడా బిజినెస్ చేస్తున్నాను. మనం ఒక రాష్ట్రానికి వెళ్ళాం, అక్కడ అభివృద్ధి లేదు, అది కూడా విభజన అయిన కొత్తలో మనం తప్పకుండా ఇన్వెస్ట్ చేయం అట్లాంటి రాష్ట్రంలో. అట్లాంటి రాష్ట్రంలో పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చి దాంట్లో పెట్టుబడి పెట్టారంటే అది chandrababu నాయుడు గారిని నాయకత్వం నమ్మి వాళ్ళు వచ్చారు, కానీ ఏమీ లేని రాష్ట్రాన్ని నమ్మి మాత్రం కాదు. అట్లానే కూడా విభజన అయిన తర్వాత chandrababu నాయుడు గారు రాత్రి పగలు ఒక తపనతో ఆయన పనిచేశారు ఆంధ్రప్రదేశ్ కోసం, ప్రజల కోసం, కుటుంబం కోసం మాత్రం కాదు ఆయన ఎప్పుడు కష్టపడింది. ఏదో ఒకటి ఈ ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ని యావత్ భారతదేశంలో నంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టాలని ఆయన రాత్రి పగలు కష్టపడ్డారు. దానికి నిదర్శనం పోలవరం.
ఆయనది అది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్. డెబ్బై రెండు శాతం అవజేశారు ఐదు సంవత్సరాలు. అంత పెద్ద ప్రాజెక్ట్ ఎవరు చేయలేరు. ఆయన నాయకత్వం కింద అయ్యింది పోలవరం ప్రాజెక్ట్. అట్లాంటి ప్రాజెక్ట్ ఈ ఈ ప్రభుత్వం వచ్చి ఆపేసింది. ఆ ప్ర ప్రాజెక్ట్ అయ్యుంటే మన అన్నదాతలకి వాళ్ళ భూమికి నీరు సరఫరా అందేది, మన ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండేవాళ్ళం. అదే కాదు, నదులు అను అనుసంధానం, రాయలసీమకి నీరు, అట్లాంటి అన్నీ ఆయన ఆలోచించి ప్రతి ఒక్కటి ఆలోచించి చేస్తారు. ఆయనకి తోసిందేదో గబగబ చేయటం, లేకపోతే ఆ ప్రాజెక్టుని తీసుకొచ్చి ఆ ప్రాజెక్ట్ నుంచి ఏం కిక్ బ్యాక్స్ వస్తాయి అనేది ఆయన ఎప్పుడు ఆలోచించ ఆలోచించలేదు, ఆలోచించరు కూడా. ఆలోచించుంటే గనక అప్పుడు ఆయన్ని అరెస్ట్ చేశారు, యాభై మూడు రోజులు నిర్బంధించారు. అప్పుడే నిరూపించేవారు కదా ఈ ప్రభుత్వం. ఆయన ఏనాడు అది చాలు ఆయన నాయకత్వం గురించి రుజువు చేయటానికి. ఒక్క పైసా కూడా తినలేదు. అట్లాంటి మనిషిని వాళ్ళేమి రుజువు రుజువు చూపించలేకపోయారు. మూడు వేల కోట్లు అన్నారు, తర్వాత మూడు వందల ఇరవై ఏడు కోట్లు అన్నారు, ఇరవై ఏడు కోట్లు అన్నారు. ఇప్పుడు కూడా ఇరవై ఏడు కోట్లు ఎవరు అకౌంట్కి వెళ్ళింది అనేది చూపించలేకపోయారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.